Welcome back to my channel. ఇంకా ఈరోజైతే లంచ్ బాక్స్లోకి అయితే అన్నాన్ని అయితే వండుతున్నాను. ఇక్కడ దోశ కోసం అయితే ఆలూనైతే ఉడకబెట్టానండి. ఇంకా మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టానన్నమాట. ఇప్పుడైతే ఇంకా కొంచెం వాటర్ అనేది అయితే వేడి చేస్తున్నాను. ఇంకా ఎవరమైనా సరే ఖచ్చితంగా మార్నింగ్ అయితే లేవంగానే కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే తాగాలని అయితే మా ఇంట్లో రూల్ అనమాట. హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా వాటర్ అనేది మార్నింగ్ అలవాటు లేని వాళ్ళు అలవాటు ఖచ్చితంగా చేసుకోండి. ఒక మినిమం ఒక గ్లాస్ వాటర్ అయినా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇప్పుడు ఆలు పొట్టు అన్నాను కాబట్టి దానికోసం అయితే ఉల్లిపాయనైతే ఇలా వేసి చాప్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనకు స్కూల్కి టైం అవుతుంది, హడావిడిగా ఉన్నప్పుడైతే ఇదైతే చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుందండి. చాలా చిన్నగా కూడా చాప్ అవుతుంది అనమాట. ఇదైతే నాకు మంచి యూజ్ అవుతుందని అయితే ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను ఖచ్చితంగా చెప్తాను అనమాట. ఇంకా అన్నాన్ని అయితే వండేసాను అనమాట. నేనైతే అన్నం అయితే కంపల్సరీ ఇలా గంజి వంచి వండుతాను అనమాట. రైస్ కుక్కర్లో అయితే మేము యూజ్ చేయమన్నమాట, అది హెల్త్కి కూడా మంచిది కాదని. ఇంకా అన్నం అయితే దమ్కేసాను అనమాట. ఈలోగా అయితే పిల్లలకు స్నానానికి అయితే కొంచెం నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా ఈరోజైతే ఆలు పొట్టు అయితే ఈ చిట్టి చిట్టి ఆలుతో చేశాను అనమాట. ఇవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. కానీ ఒకటి గుర్తొచ్చిందనమాట, పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళు అంటారు కదా, చిన్నదే కానీ చాలా సతాయించిందండి. తీసేటప్పుడు అయితే చాలా యాస్ట్ వచ్చిందనమాట. దీని బదులు పెద్దవే నాలుగైదు ఉడకబెట్టేస్తే ఫాస్ట్గా అయిపోయేది కదా అనుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు మా పిల్లలు నేను కలిసి అయితే వాటిని అయితే పొట్టు తీసామన్నమాట. ఈలోగైతే ఒక కడాయి పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక కొంచెం జీలకర్ర ఆవాలు, మినప్పప్పు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలను అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ కొంచెం కరివేపాకు ఒక రెమ్మను అయితే వేసాను. ఇంకా ఆనియన్స్ కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే ఎక్కువ క్వాంటిటీతో చేసుకుంటే ఆలు పొట్టు అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి పిల్లలకు కూడా ఇదే కర్రీ పెట్టాను అనమాట. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోతూ ఉంటుంది, కంపల్సరీ టైంకి వెళ్ళాలి కదా పిల్లలు అనేది అయితే. ఇంకా ఇప్పుడైతే కొంచెం పసుపునైతే వేసాను అనమాట. వేసి మరొకసారి అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇంకా ఈలోగా రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసి ఇంకా చూసారా, ఇంకో ఇలా తంటాలు నానా తంటాలు పడుతున్నారనమాట. ఇవి తీయనీకైతే చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అయితే పొట్టు తీసినాక వీటిని వేసి కొంచెం గుప్పెడంత కొత్తిమీరని అయితే మీదికి వెళ్ళి వేసాను అనమాట. ఇంకా మన దగ్గర కొంచెం ధనియాల పొడి కానీ కొంచెం చికెన్ మసాలా కానీ ఉంటే వేసుకుంటే చాలా మంచిది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి రుచి కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఈ ఈ కాంబినేషన్ అయితే దోశకి ఈ కాంబినేషన్ అయితే మా పెద్ద పాప కంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా వాడికైతే చట్నీ అనమాట. మా వాడిని మా ఇంట్లో అందరూ చట్నీ పిచ్చోడు అని అంటారనమాట, ఎందుకంటే వాడు అంత ఇష్టంగా తింటాడు చట్నీ. ఇంకా మొత్తానికైతే దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. పెంకనైతే పెట్టి కొంచెం హీట్ అయినాక దోశ అయితే రౌండ్గా రావాలని అయితే అనుకుంటూ వేస్తున్నాను అనమాట. దాని చుట్టూ నూనెనైతే వేసి ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట. ఇలా మసాలా దోశ టైప్ చేసి ఇచ్చానమాట మా పెద్ద పాపకి, ఇట్లా ఇష్టం అనమాట తనకి. ఇప్పుడైతే ఇంక ఇందులో ఆలు పొట్టునైతే పెట్టేసి ఇంకా దోశ అయితే కాలినాక కొంచెం మెల్లగా నిమ్మలంగా నిదానంగా తీయాలండి, లేకుంటే దోశ అనేది ఇచ్చుకుపోతూ ఉంటుంది కదా. ఎందుకంటే మనకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా కావాలనుకున్నప్పుడే ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదే చూసారా, ఫైనల్గా అయితే ఆలు పొట్టు విత్ దోశ, మసాలా దోశ అనమాట. ఇంకా పిల్లలు అయితే తినేస్తున్నారనమాట. ఇంకా మామూలుగా ప్లెయిన్ దోశ కావాలన్న వాళ్ళకి ఉట్టి దోశ వేసి ఇచ్చాను అనమాట. ఇంకా మొత్తానికైతే దోశలు అయితే తిన్నారు. ఇంకా మా పెద్ద పాప నాకు టైం అయిపోతుంది, ప్రేయర్ ఉంది అని అయితే మొత్తుకుంటుంది అనమాట. సరే వెళ్ళండి నాన్న, ఇంకా టైం అవుతుంది కదా అని అయితే అంటున్నాను అనమాట. ఈలోగా అయితే లంచ్ బాక్సులు అయితే కట్టేశాను అనమాట. ఇంకా ముగ్గురికైతే ఇలా లంచ్లోకి అయితే ఆలు కుర్మానే పెట్టాను అనమాట. అదేనండి, ఆలు కుర్మా ఆలు పొట్టు అన్న అన్నీ ఒకటే కదండి, ఆ కర్రీనే పెట్టాను అనమాట. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇలా ఆలు పొట్టు చేసినప్పుడు అమ్మ ఖచ్చితంగా పచ్చి పులుసు కానీ పప్పుచారు కానీ చేస్తే ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇంకా కర్రీ అయితే పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఎంత తొందరగా లేచినా కానీ టైం అనేది అయితే ఇలా చూస్తూ ఉంటే అయిపోయినట్టే అనిపిస్తుందండి. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే మాకు పెరుగు కావాలన్నారు. సో వాళ్ళిద్దరికైతే చిన్న వాళ్ళకైతే పెరుగు అయితే వేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఇవన్నీ నాకైతే ఇక్కడ
పిక్నిక్ వెళ్ళినట్టు అనిపిస్తుంది.
ఎక్కడో యాత్రకి టూర్కి వెళ్తే మనం టిఫిన్స్ అన్నీ కట్టుకుంటాం చూడండి, అలా కట్టినట్టు అనిపిస్తుంది అనమాట. స్నాక్స్ అని ఇలా కర్రీ అని లంచ్ బాక్సులు ఇవన్నీ మొత్తం కట్టే వరకు నాకు ఇంత పెద్ద బ్యా బ్యాగ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే మనం చిన్నగా ఉన్నప్పుడైతే ఒక టిఫిన్లో ఇంత అన్నం కూర వేసుకొని వెళ్ళేవాళ్ళం. వీళ్ళకైతే ఇప్పుడు ఈ స్నాక్స్ అని ఇలా అన్ని వెరైటీస్ అని పెట్టేవారికి కూడా నాకైతే చాలా టిఫిన్స్ కట్టినంత ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎన్ని ఉన్నాయి, ఒక్కొక్కరికి నాలుగు బాక్సులు మూడు బాక్సులు ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట ప్రతిరోజు అయితే. ఇలా మొత్తానికైతే పిల్లలు వెళ్ళిపోయాక పూజనైతే ప్రశాంతంగా చేసుకొని ఈరోజు మా లంచ్లోకి అయితే పాలకూరనైతే వండాను అనమాట. ఇక్కడ పాలకూరనైతే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఆకుకూరలు తేవడం ఎంత ఇష్టమో అది కట్ చేయడం నాకు అంత బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి అబ్బా అనిపిస్తుంది, కానీ ఎంత బద్ధకం ఉంటుందో అదే మనకు హెల్త్కి చాలా మంచిది కదా. సో మొత్తానికైతే ఈరోజు మన ఇంట్లో లంచ్లోకి పాలకూర. ఇంకా ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చెప్పాను కదా, రెగ్యులర్గా ఖచ్చితంగా తాగాలి అని. ఇంకా డ్రై ఫ్రూట్స్ని అయితే రాత్రి అన్నీ నానబెట్టేసుకొని ఇలా జ్యూస్ అయితే చేసుకొని కంపల్సరీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే ఈ జ్యూస్ని అయితే తాగినాక బ్రేక్ఫాస్ట్ చేస్తామన్నమాట. సో మొత్తానికైతే ఈరోజు వీడియో ఇదే. ఎలా అనిపించింది మరి లైక్ ఇచ్చేసేయండి ఒకటి.